సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, సాఫ్ట్వేర్ కంపెనీస్ అంటే చాలామంది ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు, కొంతమంది ఏంటంటే అది నార్మల్గా ఉంటారు, భయపడుతూ ఇలా ఉంటారు కాబట్టి. సో ఎందుకు అంటే సాఫ్ట్వేర్ కంపెనీస్ అనేవి ఎప్పుడు ఏ టైంకి దివాలా తీస్తావో తెలియదు, ఉన్న పలంగా కూడా క్లోజ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి అనేసి అని కొంతమంది ఒపీనియన్ ఇలా ఉంటుంది కాబట్టి. అండ్ రీసెంట్గా మనం చూసుకున్నట్లయితే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ దివాలా తీసింది అని చెప్పి, అది కూడా చాలా పెద్ద కంపెనీ దివాలా తీసింది అని చెప్పేసి అని వార్తలు అయితే వస్తున్నాయి. మరి అసలు ఈ IT jobs మీద కానీ ఈ IT companies మీద కానీ అసలు ఏంటి సార్ దాని గురించి మాకు చెప్పండి.
అది మాదాపూర్లో ఒక కంపెనీ మీద ఇప్పుడు కేసు నమోదైంది.
ఓకే, ఎందుకు సార్?
అంటే ఒక్కొక్కరి దగ్గర మూడు లక్షలు వసూలు చేశారండి వాళ్ళు. మొత్తం నాలుగు వందల మంది బయటపడ్డారు, వీధిని పడ్డారు. ఇప్పుడు నాలుగు వందల మంది మూడు లక్షల చొప్పున లెక్కేసుకుంటే ఎంత అవుతుంది?
చాలా
పన్నెండు కోట్లు దగ్గర దగ్గర అవుతుంది. మరి పన్నెండు కోట్లు అవుతుందో నూట ఇరవై కోట్లు అవుతుందో నాకు లెక్కలు రావు సరిగ్గా.
ఓకే ఓకే
మొత్తానికైతే అంత అమౌంట్ భారీగా వసూలు చేశారు. పన్నెండు కోట్లు ఎందుకు అవుతాయి? మూడు వందల ఇరవై పన్నెండు నూట ఇరవై కోట్లు అవుతుంది.
Okay sir.
ఇది ఒక తెలివైన గేమ్ అనమాట. ఒక విధంగా చెప్పాలంటే సాఫ్ట్వేర్ వేలం వేరని సాఫ్ట్వేర్కి క్రేజ్ ఉంది, దానికి వేలం వేరుగా సాఫ్ట్వేర్ జాబుల కోసం ఎగబడుతున్నారు. ఆ ఎగబట్టడానికి క్యాష్ చేసుకోవడం కోసం ఫేక్ కంపెనీలు పుట్టుకొస్తున్నాయి చాలా వరకు. ఆ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియదు మనకి. ఎవరో చెప్తారు మీకు ఇంత సర్వీస్ బ్యాడ్ అవుద్ది అని చెప్తారు, బ్యాక్ డోర్ అంటారు, రకరకాల పేర్లు పెడతా ఉంటారు వీటికి. అలా సర్వీస్ అన్న వస్తుందని జారుతారు, డబ్బులు కట్టేస్తారు ముందు.
ఓకే
ఆ తర్వాత జీతాలు రావు, ఏమి రావు, కట్టిన డబ్బులు బొక్కబడిపోద్ది. అట్లా ఇప్పుడు లేటెస్ట్గా ఒక కంపెనీ బయటకు వచ్చింది. దాంతో ఇది సాఫ్ట్వేర్ కంపెనీల ఉనికి కొంత ప్రమాదకరం ఇట్లాంటివి.
ఓకే సార్, ప్రమాదకరమైన సార్ అంటున్నారు, కానీ చాలామంది ఏంటంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ని ఎక్కువగా ఎక్స్ I mean ఇష్టపడతారు కదా సార్.
అంటే అది మీ అమ్మాయిలు తప్పే. ఏమవుతుందంటే అంటే మీ అమ్మాయిలైనా మీ అబ్బాయిలైనా,
అమ్మాయిలని కాదు, అబ్బాయిలైనా అంతే కదా. మీ అమ్మాయిలు మీ అబ్బాయిలు
మీలాంటి అమ్మాయిలు, పోనీ కొంతమంది యువత, వీళ్ళు ఏంటంటే పెళ్ళిళ్ళ విషయానికి వచ్చేసరికి అబ్బాయిలు కూడా సాఫ్ట్వేర్ జాబ్ అమ్మాయినే చేసుకుంటానంటాం, అమ్మాయిలు కూడా సాఫ్ట్వేర్ అబ్బాయే కావాలంటాం. ఇది ఒక క్రేజ్గా మారిపోయింది. ఒకప్పుడు మా మా చిన్నప్పుడు ఎలా ఉండేదంటే అబ్బాయి కనీసం డిగ్రీ చదువుకోవాలనేవాళ్ళు. అప్పుడు డిగ్రీ చదివితే గొప్ప.
అమ్మాయి టెన్తే చదవాలనేవాళ్ళు.
అంతకుముందు ఏముంటుందో తెలుసా?
చెప్పండి సార్.
అంతకుముందు సాధారణంగా కొన్ని సామాజిక వర్గాల పరంగా ఉంటాయి అన్నమాట. ఒక సామాజిక వర్గంలో కళ్ళు గీసే కార్మికులు అనుకుందాం. అబ్బాయి కాళ్ళకి ఇట్లా గుది కాళ్ళకి ఇట్లా చెట్టు ఎక్కాలి, ఇలా ఉన్న అబ్బాయికే ఇచ్చి పిల్లనిచ్చేవాళ్ళు. అది ఆ రోజుల్లో అది గొప్ప.
ఓకే.
అలాంటి వాడే అమ్మాయిని పోషించగలడు, ఇది చేస్తాడని పని చేసిగా సత్తా ఉన్నవాడుగా లెక్క పెట్టేవాళ్ళు. ఇలా ప్రతి వృత్తుల వారీగా రకరకాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చేసరికి కాలం మారిపోయేసరికి ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగమే ఏలుతుంది కాబట్టి ఈ సాఫ్ట్వేర్లో ఎట్లా ఒకట జాబ్ సంపాదించుకోవాలని తాపత్రయం కొద్దీ అప్పో సొప్పో చేసి డబ్బులు కట్టేస్తున్నారు. ఆ కంపెనీకి స్టోరీ ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ జీతభత్యాలు ఇస్తారా లేదా, ఇలాంటి ఏం ఆలోచించట్లా. అది ఒక విధంగా చెప్పాలంటే యువత చేస్తున్న తప్పే అని చెప్పాలి.
వాళ్ళు టాలెంట్ సంపాదించుకుని వృత్తిలో నైపుణ్యం సంపాదించుకుంటే ఆటోమేటిక్గా ఏదో కంపెనీలో అవకాశం వచ్చేస్తుంది.
అవును.
ఇప్పుడు సరైన ఇది లేకుండా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టి జాబులు సంపాదించుకునే వాళ్ళు కొంతమంది, ఒక సినిమాలో కూడా చూసాం, ఇంటర్వ్యూ చేసేది ఒకరు, జాబులు చేరేది ఒకళ్ళు.
డూడ్ మూవీలో ఉంది కదా సార్.
ఈ టైపులో ఇది ఎక్కువైపోయింది. సినిమాల్లో వస్తుందంటే ఊరికే రాదు కదా.
అంతే కదా, బయట జరగడం వల్లే మనకి సినిమాలో వస్తుంది.
కరోనా టైంలో అయితే కొంతమంది అయితే ఇంట్లో భర్త జాబ్ చేస్తున్నాడు అనుకో, భార్యను సెలెక్ట్ చేసుకోవడం కోసం భర్త ట్రిక్కులు ప్లే చేసి కూడా వచ్చారని చెప్తూ ఉంటారు. ఇలా కూడా జాబులు సంపాదించారు.
ఓకే.
ఇక్కడ వీళ్ళు మోసం చేసేస్తున్నారు ఒక విధంగా చెప్పాలంటే. మరి టాలెంట్ లేకపోయినా కొంతమంది వచ్చేసి తర్వాత నేర్చుకుని రాడు తేలిన వాళ్ళు ఉండరు, అట్లా మంచిగా సెటిల్ అయిపోయిన వాళ్ళు ఉండరు. ఏ టాలెంట్ లేకుండా ఏ నాలెడ్జ్ సినిమాలో లాగానే వచ్చి ఇబ్బంది పడేవాళ్ళు ఉండరు. మరి ఆ ఆ తరహాలో ఉన్నప్పుడు ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు తిప్పింది, రేపు ఇంకా చాలా కంపెనీలు ఉండొచ్చు. ఇవాళ ఒక కంపెనీ పేరు బయటకు వచ్చింది, రేపు పొద్దున కంప్లైంట్ పెట్టారు కాబట్టి బయటకు వచ్చింది.
ఇంక ఇలాంటి కంపెనీస్ ఎన్ని ఉన్నాయో తెలియదు.
ఇట్లా మోసపోయిన వాళ్ళు బయటకు వచ్చి కంప్లైంట్ పెట్టారనుకో సపోజు, అవన్నీ బయటకు వస్తాయి.
తప్పకుండా
ఇప్పుడు ఒకటే అనుకుంటున్నాం మనం, రేపు చాలా కంపెనీలు ఉండొచ్చు.
చాలా ఉండొచ్చు.
ఈ సర్వీస్ సర్టిఫికేట్ సంపాదించుకుని వేరే కంపెనీలో జాయిన్ అయిపోవటానికి ఉపయోగపడుతుంది. ఈ తరహాలో కొంతమంది ఫేక్ వాళ్ళు ఆ కంపెనీ ద్వారా ప్రొడక్షన్ ఏం రాబట్టకపోయినా కానీ ఈ డబ్బులతో కొన్నాళ్ళ పాటు వాళ్ళ జీతభత్యాలు వేసుకుని కూడా నడిపిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఒక నెల రెండు నెలలు ఇచ్చేసేసి ఆ తర్వాత వీళ్ళు ట్రై చేసుకుని వెళ్ళిపోతారు. అట్లా వెళ్ళిపోకుండా కంప్లైంట్ పెట్టడం వల్ల ఈ తిప్పలు వచ్చినాయి ఈ కంపెనీకి. అది జరిగింది.
ఓకే. బట్ సాఫ్ట్వేర్ కంపెనీస్ అంటే ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు వెళ్తాయో తెలియదు.
అంటే వేలం వెర్రి, అమెరికా వెళ్ళిపోదామని ఒకటి. ఇప్పుడు అమెరికాలో ఉన్న వాళ్ళందరూ భయపడుతున్నారు.
ఎందుకు సార్?
మరి అమెరికాలో జాబ్ పేరుతో అక్కడ ఆస్తులు కొనుక్కొని, ఆ ఇల్లు కొను కొనుక్కొని వాళ్ళు ఇప్పుడు అక్కడ ఇప్పుడు వీసా విషయంలో చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి ట్రంప్ వల్ల.
అవును.
ఈ ట్రంప్ ఇంకెంతకాలం ఉంటాడు, ఈ పరిస్థితి ఏంటి అనే భయం ఓ పక్క ఉంది, ఫేస్ చేస్తున్నారు,
ఇప్పుడు అక్కడ చాలామంది ప్రాబ్లమ్ కూడా ఫేస్ ట్రంప్ కొత్త కొత్త రూల్స్ పెట్టడం వల్ల వాళ్ళకి ప్రాబ్లం అయిపోతుంది.
ప్రాబ్లం అయిపోతుంది. వాళ్ళు అమెరికా మీద ఆ కళలు, డాలర్ డ్రీమ్స్ అంటూ ఉంటారు, ఆ కళల్లో ఉండి ఇక్కడ దేశం వదిలి మళ్ళీ ఇక్కడికి వస్తేనేమో కొద్ది విలువ తక్కువ, ఆ ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
అది అంటే సాఫ్ట్వేర్ ఫీల్డ్ అంతా కళల ప్రపంచం కాదు, స్వర్గధామం కాదు. అది ఒకసారి తెలుసుకుంటే మంచిది. ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం అయితే వచ్చింది.
అంటే చాలామంది monthly one lakh, two lakh, three lakhs ఇట్లా సాలరీస్ రావడం వల్ల ఏంటంటే అట్రాక్ట్ అయిపోతున్నారు ఆ సాలరీస్కి, బాగుంటుంది.
అదే జాబు సంపాదించుకోవడం మంచి అట్రాక్ట్ అవ్వడం మంచిదే, దానివల్ల రకరకాల సమస్యలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు కొన్ని కొత్త కంపెనీలు పుట్టుకోకుండా పుట్టుకో రావడం కారణం ఏంటంటే, తెలివైన వాడు ఏం చేస్తాడంటే కంపెనీ పెట్టేస్తాడు, తెలివి తక్కువ వాడు ఏంటంటే డబ్బులు కట్టి ఉద్యోగం సంపాదించుకుంటాడు.
అవును. అవును.
ఇక్కడ రెండు కేటగిరీలు ఉంటాయి. తెలివి తక్కువ వాడు ఏంటంటే అప్పు సొప్పు చేసి మూడు లక్షలు కడతాడు. తెలివైన వాడు ఏం చేస్తాడు, వాడికి వెనకాల ఏం ఆస్తులు లేకపోయినా వాడే ఒక ఫేక్ కంపెనీ సృష్టిస్తాడు. వెనకాల అండదండలతో కొద్దిగా ఏదో పెట్టి ఆఫీసు తతంగం చేసుకుంటాడు. చేసుకుంటే ఆటోమేటిక్గా ఈ తెలివి తక్కువ వాళ్ళందరూ వెళ్ళిపోయి కట్టేస్తారు.
ఓకే.
వీళ్ళందరూ తెలివి తక్కువ వాళ్ళు అంటానికి కారణం ఏంటంటే ముందు జాబ్ కావాలని తాపత్రయం.
ఇప్పుడు తల్లిదండ్రులు ఎంతో ఇబ్బందులు పడుతూ అప్పు చేసి మరీ కడతారు. మరి ఇప్పుడు పరిస్థితి ఏంటి?
ప్రాబ్లమే కదా.
అది ఇలాంటి వాళ్ళు ఈ ఫేక్ కంపెనీలు ఎవరైతే ఉన్నారో ఇంకా కొత్త విషయం, కొత్త మంది కొంతమంది కొత్త వాళ్ళు, ఈ కంపెనీనే కాదు, అలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైనా బయటపడిపోయి కంప్లైంట్ పెడితే చాలా బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి.
ఓకే. ఓకే సార్, IT కంపెనీస్లలోనే ఎందుకు ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు అనే దాని గురించి అయితే చెప్పారు. Thank you sir.
Thank you అమ్మా.